సైబర్ మోసం నిత్యం చర్చనీయాంశమైన అంశం. దేశంలో ఎక్కడ ఏ పది మంది కలిసినా సైబర్ మోసాల తీరుపైనే ముచ్చటిస్తున్న పరిస్థితి. చివరికి ఫోన్ చేతపట్టినా, మెసేజ్లు చూసినా, యాప్లు వాడినా అన్ని సందర్భాల్లో అందరికీ గుర్తుకొస్తున్నవి సైబర్ నేరాలే. అంతెందుకు, ఇప్పుడిప్పుడు ఎవరికైనా ఫోన్ చేసినా ముందుగా వినిపిస్తున్నదే సైబర్ మోసాల తీరే, దాని జాగ్రత్తలే. అంతలా దేశ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి సైబర్ మోసాలు. ఎప్పటికప్పుడు పంథా మార్చుకుంటున్న నేరగాళ్ల మోసాలతో రోజుకు వేలాది మంది బాధితులుగా మారుతున్నారు. ఇలా నాలుగేళ్లలో సైబర్ నేరాలు తొమ్మిది వందల శాతం పెరిగినట్లు NCRP నివేదిక వెల్లడించింది. ఈ నాలుగేళ్లలో అక్షరాల ముప్పై మూడు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు చోరీకి గురైనట్లు స్పష్టం చేసింది. నేషనల్ సైబర్ రిపోర్టింగ్ ప్లాట్ఫామ్ వెల్లడించిన ఈ గణాంకాలు నేరాల తీవ్రతకు అద్దం పడుతున్నాయి. మరి దీనికి ప్రధాన కారణాలేంటి? సైబర్ నేరగాళ్ల అస్త్రాలేంటి? దేశీయులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలేంటి?
విశ్రాంత ఉద్యోగి నుంచి యాభై లక్షలు లూటీ చేసిన సైబర్ నేరగాళ్లు. సైబర్ మోసానికి గురై కోటి పోగొట్టుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్. కళ్ళు మూసి తెరిచేలోపే లక్ష పోగొట్టుకున్న చిరు ఉద్యోగురాలు. తెలియని లింక్ క్లిక్ చేస్తే బ్యాంకులోని నమోదు మొత్తం ఖాళీ. సైబర్ నేరాలకు సంబంధించిన ఇలాంటి వార్తలు నిత్యం వింటూనే ఉన్నాం. తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకుంటూనే ఉన్నాం. కానీ మనకు తెలియకుండానే మోసపోతున్నాం కూడా. కారణం నేరగాళ్లు ఎప్పుడూ ఒకే పద్ధతిని పాటించకపోవడమే. ఎప్పటికప్పుడు మోసాల తీరును మార్చుకుంటూ పోతున్న సైబరాకాసురులు నిత్యం కోట్ల రూపాయల నగదు కాజేస్తున్నారు. ఇలా గంట గంటకు, రోజురోజుకు సైబర్ నేరాలు పెరుగుకుంటూ పోతూనే ఉన్నాయి. నష్టపోయేవారు నష్టపోతూనే ఉన్నారు. ఇలా గత ఏడాది సెకనుకు పదకొండు సైబర్ దాడులు జరిగినట్లు Data Security Council of India వెల్లడించింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సైబర్ నేరాలు నమోదయ్యాయి. అనధికారిక మోసాలు సైతం అధికంగానే ఉంటాయనేది సైబర్ నిపుణుల మాట.
ఏటా సైబర్ నేరాల తీవ్రత పెరుగుతూనే ఉంది. నేరాల సంఖ్యతో పాటు చోరీకి గురవుతున్న సొమ్ము విలువ కూడా పెరుగుకుంటూ పోతూనే ఉంది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని National Cyber Reporting Platform N C R P నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో లక్షా ముప్పై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు కేసులు నమోదవ్వగా ఐదు వందల యాభై ఒక్క కోట్లు సైబర్ చోరీకి గురైంది. రెండు వేల ఇరవై రెండులో ఐదు లక్షల పదిహేను వేల ఎనభై మూడు ఫిర్యాదులు రాగా రెండు వేల మూడు వందల ఆరు కోట్లు కాజేశారు సైబర్ నేరగాళ్లు. రెండు వేల ఇరవై మూడులో పదకొండు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల నలభై తొమ్మిది కేసులు నమోదవ్వగా ఏడు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు చోరీ చేశారు. గత ఏడాది పదిహేడు లక్షల పదివేల ఐదు వందల ఐదు సైబర్ కేసులు నమోదవ్వగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయలను పోగొట్టుకున్నారు బాధితులు. ఇలా మొత్తంగా నాలుగేళ్లలో ముప్పై మూడు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు సైబరాసురులు చేజిక్కించుకున్నారు. ఇదిలా ఉంటే నాలుగేళ్లలో తొమ్మిది వందల శాతం సైబర్ మోసాలు పెరిగినట్లు ఎన్సీఆర్పీ నివేదిక వెల్లడించింది. టైర్ టూ, త్రీ సిటీల్లోనూ సైబర్ నేరాల తీవ్రత పెరిగినట్లు తెలిపింది. సైబర్ నేరగాళ్లు దేశీయంగా ఏ ప్రాంతాల నుంచి మోసాలకు పాల్పడుతున్నారు అనే వివరాలను వెల్లడించిన ఎన్సీఆర్పీ నివేదిక జార్ఖండ్లోని దేవ్ఘర్ ప్రధాన కేంద్రంగా ఉంది. ఆ తర్వాత రాజస్థాన్లోని దీగ్, అల్వార్, జైపూర్, జోధ్పూర్, హర్యానాలోని నూహ్, ఉత్తరప్రదేశ్లోని మథుర, గౌతమ్ బుద్ధనగర్, పశ్చిమ బెంగాల్లోని కోల్కతా, గుజరాత్లోని సూరత్, బీహార్లోని నలంద, నవాడా, కర్ణాటకలోని బెంగళూరు, కేరళలోని కోజికోడ్ ప్రాంతాల నుంచి నేరగాళ్లు మోసాలకి పాల్పడుతున్నట్లు నివేదిక ప్రకటించింది.
అంటే గ్రామీణ ప్రాంతాల కన్నా పట్టణ ప్రాంతాలు ఎక్కువ జరుగుతుంటుంది, ఎందుకంటే టెక్నాలజీ యూసేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇది చాలా విచిత్రమైన సంఘటన. మనం అంతా నెట్ఫ్లిక్స్ చూస్తాం, జామ్తారా అని ఒక సీరియల్ ఉంది, దాంట్లో ఎట్లా దొంగతనాలు కూడా చెప్తుండ్రు. అంటే మనం ఒక four years five years back నేను ఫస్ట్ తెలంగాణ కోసం ఒక వాల్యూమ్ టూ మనం ఎస్ఓపి బుక్ రాసినప్పుడు మేము ఓన్లీ జామతారా నాకు తెలుసు. ఇప్పుడు అలా కాదు, పంటలు పండించినప్పుడు కూరగాయలు ఇక్కడ నాగపూర్లో బత్తాయిలు, హైదరాబాద్లో ద్రాక్ష చాలా ఫేమస్ సార్ ఇప్పుడు. అట్లాగే ప్రతి సెక్షన్ కూడా, అంటే కోల్కతాకు వెళ్తే ఏంటంటే సెక్స్టార్షన్ ఫ్రాడ్స్ ఎక్కువ, భరత్ జార్ ఆఫ్కోర్స్ జార్ఖండ్ అంటే ఎట్లా ఉంది, భరత్పూర్ దేవ్గఢ్ జిల్లా అదంతా కూడా అదొక మో మోసము. మీరు పూణే గుర్గాంలో పోతే అదొక రకమైన మోసం. అంటే ఇప్పుడు అమెరికా మోసాలు జరుగుతుంటాయి, ఇక్కడే కూర్చుని అమెరికాలో మోసాలు చేస్తుంటారు. మోసగాళ్ళు సినిమా కూడా తమరు చూసే ఉంటారు. నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఐఆర్ఎస్ రిఫండ్ వచ్చిందనో లేకపోతే మైక్రోసాఫ్ట్ సపోర్ట్ అని మోసం చేస్తుంటారు. అంటే ఏంటంటే వీళ్ళ ఇది కూడా ఒక కాటేజ్ ఇండస్ట్రీ లాగా అయిపోయింది అనమాట. అంటే ఏ స్థాయిలో పెరిగిపోయిందంటే దొంగ దొరక దొరికే శాతము వంద శాతం అనేది జీరో పాసిబిలిటీ అండి. వన్ పర్సెంట్ కూడా not possible. మైన్యూట్లో మైనస్ ఎక్కడో జీరో పాయింట్ వన్ వన్ శాతం మాత్రం దొంగలు పట్టుబడతారు కాబట్టి ఇది ఆస్కారం. అంటే టెక్నాలజీలో ఉన్న లూప్ హోల్స్, న్యాయ వ్యవస్థ, జ్యుడిషియల్ లా ఎన్ఫోర్స్మెంట్లో ఉన్న లూప్ హోల్స్ తీసుకుని వీళ్ళు విపరీతమైనటువంటి మోసాలు చేస్తుంటారు.
సైబర్ నేరాల నుంచి బాధితులను రక్షించేందుకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తగు చర్యలు తీసుకుంటుంది. బాధితుల ఫిర్యాదు కోసం ఈ ఎఫ్ఐఆర్ అభివృద్ధికి కేంద్ర మంత్రి అమిత్ షా ఆదేశాలు జారీ చేశారు. దీని ద్వారా పది లక్షలు అంతకంటే ఎక్కువ మోసపోయిన బాధితుల సొమ్మును త్వరితగతిన వెనక్కి రప్పించేందుకు అవకాశం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే మూడు నెలల క్రితం అమిత్ షా ప్రారంభించిన సస్పెక్ట్ రిజిస్ట్రీలో ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల సైబర్ నేరగాళ్ల వివరాలు పొందుపరిచినట్లు NCRP అధికారులు వెల్లడించారు. అలాగే ఆరు లక్షల సైబర్ లావాదేవీలను నిలుపుదల సహా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను వెనక్కి రప్పించగలిగారు. సైబర్ మోసాలు అధికంగా IT కంపెనీలు, ఆర్థిక లావాదేవీలు అధికంగా జరిగే బెంగళూరు, హైదరాబాద్లో ఎక్కువగా నమోదవుతున్నాయి. IT రంగం అభివృద్ధి చెందడం, ఆన్లైన్ లావాదేవీలు పెరగడం వల్ల సైబర్ నేరగాళ్లకు ఈ నగరాలు కేంద్రాలుగా మారాయి. సైబరాబాద్ కమిషనరేట్లో నేరాలు గణనీయంగా పెరిగాయి. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఏకంగా అరవై నాలుగు శాతం అధికంగా సైబర్ కేసులు నమోదయ్యాయి. ఆర్థిక రాజధాని ముంబైలోనూ ఆన్లైన్ మోసాలు ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఆన్లైన్ మోసాలు, హ్యాకింగ్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. కోల్కతాలో స్కామ్ కేసులు అధికంగా నమోదవుతున్నాయి. వీటితో పాటు చెన్నై, పుణె, అహ్మదాబాద్ వంటి నగరాల్లో కూడా సైబర్ నేరాలు పెరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. గ్రామీణ ప్రాంతాలను సైబరాసురులు వదలడం లేదు. సైబర్ మోసాలపై గ్రామీణ ప్రజలకు అవగాహన లేకపోవడంతో సులభంగా మోసం చేయవచ్చని నేరగాళ్లు భావిస్తున్నారు. సులభంగా డబ్బు సంపాదించాలనేవారు సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. కాగా విద్యావంతులే అధికంగా సైబర్ నేరగాళ్లకు చిక్కుతున్నట్లు, వారే అధికంగా మోసపోతున్నట్లు పలు ఘటనలు స్పష్టమవుతున్నాయి. సులభంగా డబ్బు సంపాదించాలనే అత్యాశతోనే విద్యావంతులు మోసగాళ్ల ఉచ్చులో పడుతున్నారని నిపుణులు చెబుతున్నారు.
ఈ మధ్య అన్ని స్థాయిల్లోనూ జరుగుతున్నాయి సైబర్ మోసగాళ్ళు. కానీ పట్టణాల్లో ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఫైనాన్స్ కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి, వీళ్ళు ఇంకా టెక్నాలజీ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు ఎందుకంటే ఎక్కువ భయపడతారు. ఈ పోలీస్ కేసులని, లేదంటే ఏదైనా మనీ లాండరింగ్లో మీకు దొరికిపోయిందని, డ్రగ్స్ మ్యాటర్స్ ఉందని, ఎక్కడో అమ్మాయితో ఒకరు దొరికారు, అట్లా వేరే రకరకాలుగా వీళ్ళు మంచి మంచి స్కీమ్స్ లాగా తయారు చేసుకున్నారు. వాటిలో మీ పేరు ఇక్కడ వచ్చింది, మీరేం స్పందించకపోతే మీ జాబ్ పోతుంది, అది దాన్ని భయపడ భయపెట్టించగానే వీళ్ళ పిల్లలు లేదంటే వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఈ యంగ్స్టర్స్ ఎక్కువ వాళ్ళు భయపడిపోతారు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం మాట్లాడాలి, ఏం ఆలో అర్థం కాకుండా వాళ్ళ గురిలో వీళ్ళు పడిపోయి మోసాలు మోసాల్లో వీళ్ళు అరికట్టుకుంటారు. అందుకే భయపడకుండా మీకు ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఏదన్నా ఇలా జరిగింది, మీ పేరు ఇక్కడ ఉంది, అట్లా భయపెట్టడానికి మీరు ప్రయత్నిస్తే ధైర్యంగా మీరు ఉండి వీళ్ళు మోసగాళ్ళని మీరు నిలదీంచుకోవాలి. మరియు వెంటనే ఇంకా మీకు డౌట్ ఉంటే వన్ వన్ హండ్రెడ్కి లేదా వన్ నైన్ త్రీ జీరోకి మీరు కాల్ చేసి ఎవరైనా మీ బెదిరించి మీ ఇంటి దగ్గరకు వస్తారంటే వాళ్ళతో మీరు మాట్లాడుకోవచ్చు.
సైబర్ నేరాల్లో అనేకం విదేశాల నుంచే జరుగుతూ ఉంటాయి. విదేశాల నుంచే ఫోన్లు చేయడం, సెల్ ఫోన్లకు లింకులు పంపడం, హనీ ట్రాప్ వంటివి చేయడం సహా డిజిటల్ అరెస్టులు కూడా విదేశాలే నేరగాళ్లకు కేంద్రాలుగా మారుతున్నాయి.
అక్కడి నేరగాళ్లను పట్టుకోవడం దేశీయ పోలీసులకు సవాలుగా మారుతోంది. కాగా సైబర్ నేరాల కట్టడికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పలు చర్యలు తీసుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సైబర్ క్రైమ్ సెల్ నేరాల దర్యాప్తులో సహాయపడటంతో పాటు బాధితులకు సహాయం అందిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి ప్రత్యేకంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశాయి. ఈ స్టేషన్లు సైబర్ నేరాల ఫిర్యాదులను స్వీకరించి దర్యాప్తు చేస్తాయి. ఆన్లైన్ మోసానికి గురైన వారిలో చాలా మంది పోలీస్ స్టేషన్ అంటే భయంతో, పరువు పోతుందనో ఇతర కారణాలతో పోలీసులను ఆశ్రయించడం లేదు. అయితే సైబర్ మోసాలకు గురైన వారు ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్లకు వెళ్లకుండా ఉండేందుకు ఆన్లైన్ పోర్టల్ అందుబాటులోకి తెచ్చారు. బాధితులు W W W dot cyber crime dot gov dot in వెబ్సైట్లోకి వెళ్లి ఎక్కడ్నుంచైనా ఫిర్యాదు చేయవచ్చు. ఈ పోర్టల్లో నమోదైన ఫిర్యాదు ఏ ఏరియా సైబర్ పోలీస్ స్టేషన్కు వెళుతుందో అక్కడి సిబ్బంది బాధితులకు ఫోన్ చేసి వివరాలు సేకరిస్తారు. వాటి ఆధారంగా అవసరమైన చర్యలు తీసుకుంటారు. దాంతోపాటు ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్ను ఏర్పాటు చేశారు. సైబర్ మోసానికి గురైన వెంటనే, అంటే గోల్డెన్ అవర్గా పిలిచే తొలి గంటలో ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేస్తే మేలైన ఫలితం ఉండేందుకు అవకాశం ఉంది. ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నప్పటికీ సైబర్ నేరాల సంఖ్య ఏటా పెరుగుతూనే ఉంది. దీనికి కారణం సైబర్ నేరగాళ్లు కొత్త పద్ధతులను ఉపయోగించి మోసాలు చేయడం. అందువల్ల ప్రజలు కూడా సైబర్ నేరాల పట్ల ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకునే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అలా చేస్తేనే సైబర్ నేరాల నుంచి భారతావని బయటపడగలదు.